Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ అల్లుడు అదుర్స్. కథ మొదలు పెడదాం. మా అల్లుడు గురించి గొప్పగా చెప్పడం కాదు కానీ వదిన, ఎంత బాగా వంట చేస్తాడనుకున్నావు? ఫార్చ్యూన్ ఇన్ ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద చెఫ్. పొద్దుట్నుంచి ఎంతో కష్టపడి అక్కడ రకరకాల వంటలు చేసేస్తాడా, మళ్ళీ రాత్రికి ఇంట్లో తనే వంట చేస్తాడు. మా అమ్మాయి ఎంత వద్దని మొత్తుకున్నా అస్సలు వినడు. మేం వెళ్ళినా అంతే, అస్సలు ఏ పని చేయనివ్వడు. మమ్మల్ని దేవతల్లా చూసుకుంటాడు. ఇక మావాడు ఉన్నాడు ఆడంగి వెధవ, పెళ్ళాం కొంగు పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మా కోడలికి వంట్లో బాగోలేనప్పుడు, తను ఇంట్లోకి రాకూడని రోజుల్లోనూ వీడే వంట చేసి తగలడతాడు. ఒక్కసారి చేస్తే అస్తమాను ఇలాగే చేయిస్తుందిరా అంటే వింటాడా? చెవిటి మాలోకం. వాడి అత్త మామలతో కూడా అలాగే ఉంటాడు. ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. కొంచెం అల్లుడి బెట్టు చూపాలరా అన్నా అస్సలు వినడు అని పక్కింటి పారిజాతంతో చెప్తుంది పంకజం. సరిపోయింది సంబరం. మావాడు అంతే, వద్దురా అంటే వాడి అత్తమామ చంకలో దూరుతాడు. ఎన్ని చెప్పినా వినడు. సరికదా మాకు కూడా క్లాస్ పీకుతాడు. మీ మీకు కూడా అమ్మాయి ఉంటే తెలిసేదని రెట్టిస్తాడు గాడిద. వీళ్ళకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు వదినా అని అంటోంది పారిజాతం. ఏమే, ఆ పొయ్యి మీద ఏదో పెట్టావు, అది మాడి చేస్తోంది, వచ్చి చూడు. మొగుడి పిలుపు విని సరే వదినా, మిగతా విషయాలు సాయంత్రం మాట్లాడుకుందాం, ఏమైనా తేడా వస్తే ఆయన అగ్గి మీద గుగ్గిలం అవుతారు అని లోపలికి వెళ్ళిపోయింది పంకజం. అబ్బబ్బా, కాసేపు మనశ్శాంతిగా కష్టాలు కూడా చెప్పుకొనివ్వరు మీరు మీ కంగారు అని మొగుడు ముకుందాన్ని ఆడిపోసుకుంటోంది పంకజం ఇంట్లోకి వస్తూనే. రోజంతా కష్టాలు చెప్పుకుంటూనే ఉంటారు కదే, గంటలు గంటలు ఆ గోడల మీద నుండి మాట్లాడుతూనే ఉంటారుగా మీరు. జార్లబడి జార్లబడి ఆ గోడలు కూడా తిరిగిపోతు అరిగిపోతున్నాయి అని అన్నాడు ముకుందం. అనండి అనండి, మీరేమన్నా పడి ఉండడానికి నేనొక్కదాన్ని ఉన్నాను కదా. ఏదో ఆ పారిజాతం వాళ్ళ అబ్బాయి గురించి చెప్తుంటే నేను కూడా మన చవట గురించి చెప్తున్నాను. అలాగే మన అల్లుడి గొప్పతనం కూడా చెప్తున్నాను. అల్లుడంటే గుర్తుకొచ్చింది, మన అల్లుడు ఎంత పనిచేస్తాడు? మీరు ఉన్నారు, కూర మాడినప్పుడు కనీసం పొయ్యి సిమ్లో పెట్టాలని కూడా తెలియదు అని చెప్పుకొస్తుంది పంకజం. టాపిక్ తన వైపు తిరిగేటప్పటికీ పెళ్ళాంతో మనకెందుకు వచ్చిందంట అని పేపర్లో ముఖం పెట్టాడు ముకుందం. పొద్దున మా అమ్మ ఫోన్ చేసింది, ఈసారి పండక్కి పది రోజులు ముందుగానే రమ్మంది, అల్లుడు గారితో మరీ మరీ చెప్పమందండి అని బిర్యానీ చేస్తున్న రాజాబాబుతో అంది భ్రమరాంబ.
నువ్వు బాగానే చెప్తావు భ్రమరం, కానీ నాకు లీవ్ దొరకద్దు. అయినా మీ ఊరు రావాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. లాస్ట్ ఇయర్ ఇలాగే పండక్కి పిలిచి ఏం చేసింది మీ అమ్మ? చుట్టాలందరినీ పిలిచి తిండి ఎగ్జిబిషన్ పెట్టింది. అందరూ వాళ్లకు నచ్చిన రకరకాల పిండి వంటలు చేయించుకొని పీకల దాకా తిన్నారు. అందరికీ అడిగినవన్నీ చేసేటప్పటికీ నాకు మాత్రం నడుం నర్తనశాల అయిపోయింది. అయ్య బాబోయ్, అది తలుచుకుంటేనే నా మీద నాకే విపరీతమైన సింపతి వచ్చేస్తుంది. ఈసారికి నన్ను వదిలేయవే భ్రమరం అని తన భార్య చేతులు పట్టుకుని బతిమిలాడాడు రాజాబాబు. ఈసారి పండక్కి చుట్టాలెవ్వరినీ పిలవట్లేదని అమ్మ చెప్పింది. అయినా అదేంటండి అలా అంటారు? మన గొప్పతనం మనం చెప్పుకోకూడదు. అవతల వాళ్ళు చెప్తేనే మన గొప్పతనం కొండంత అవుతుంది. ఏదో మీరు వంట బాగా చేస్తారని నలుగురితో మా అమ్మ గొప్పగా చెప్పడం తప్ప పండక్కి రమ్మని కూతుర్ని అల్లుడిని ఆప్యాయంగా పిలిస్తే మీరు ఇలా అంటారా అని చిన్నగా ఏడుపు అస్త్రాన్ని స ప్రయోగించింది భ్రమరాంబ. పెళ్ళాం ఏడవడాన్ని చూసి ఓర్వలేక, సరే భ్రమరం, దీనికే ఏడవాలా? ఏదో సరదాకి ఆట పట్టించడానికి అన్నాన్లే, వెళ్దాంలే అని అభయం ఇచ్చాడు రాజాబాబు. కూతురు అల్లుడిని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించింది పంకజం. ప్రయాణం బాగా జరిగిందా అల్లుడు? బాగా అలసిపోయినట్టున్నారు. వేన్నీళ్లతో స్నానం చేసి అన్నం తిని హాయిగా పడుకోండి. వచ్చిన రోజే అవి చేస్తాను ఇవి చేస్తాను అని బలవంత పెట్టకు అల్లుడు, రేపటి నుంచి చూద్దాంలే అని మర్యాదగా చెప్పింది పంకజం. అత్తగారు ఇంత మర్యాదగా చెప్పిన తర్వాత ఏం మాట్లాడాలనో తెలియక ఆ పూటకి అత్తగారు చేసిన వంట తిని పడుకున్నాడు. ఇంకా పండగ మూడు రోజులు ఉందనగా పంకజం ఉండే కాలనీ ప్రెసిడెంట్ పంకజం ఇంటికి వచ్చాడు. ఎలా ఉన్నారు బావగారు, మా చెల్లెమ్మ లేదా అని కుశల ప్రశ్న వేశాడు ప ప్రెసిడెంట్. ఆ బాగానే ఉన్నాను, అదిగో లోపల ఉంది వెళ్ళండి అని లోపలికి దారి చూపించాడు ముకుందం. ఎప్పుడూ గలగల మాట్లాడే చెల్లెమ్మ మాట వినక వినపడకపోయేటప్పటికీ అనుమానం వచ్చింది. ఇంట్లో ఉందా లేదా అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడు ప్రెసిడెంట్. అన్నయ్య గారు ఎలా ఉన్నారు, ఏంటి ఈరోజు మా ఇంటిని పావనం చేశారు అని అడిగింది పంకజం. ఏమీ లేదమ్మా, పండక్కి మన కాలనీలో వంటల పోటీలు పెడుతున్నాము, నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తావని చెప్దామని వచ్చాను. ఎంట్రీ ఫీజు వెయ్యి రూపాయలు అన్నాడు. ఎంత మంచి కబురు చెప్పారు అన్నయ్య గారు, మా అల్లుడు కూడా ఇక్కడే ఉన్నాడు, మా అల్లుడు పార్టిసిపేట్ చేస్తాడు, మా పేరు రాసేసుకోండి అన్నయ్య గారు అని అల్లుడి పేరు చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చింది పంకజం. ప్రెసిడెంట్ వెళ్ళిపోయాక బెడ్రూమ్ తలుపులు వేసి భ్రమరాంబతో మాట్లాడాడు రాజాబాబు. అసలేమనుకుంటుంది మీ అమ్మ, నన్ను అడగకుండానే నా పేరు వంటల పోటీకి ఇవ్వడమేమిటే? అందరి ఆడాళ్ల మధ్య నేను ఒక్క మ ఒక్కడినే మగాడిని. అసలు ఏమైనా అర్థమవుతుందా మీ అమ్మకి? అడిగాడు రాజాబాబు. షూ, నెమ్మదిగా మాట్లాడండి, అమ్మ వింటే బాధపడుతుంది. మీ మీద ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే మిమ్మల్ని అడగకుండా మీ పేరు ఇస్తుంది చెప్పండి. అయినా పోటీలో ఉండేది మీరొక్కరే మగాడు కాదటలేండి, వంటొచ్చిన మగాళ్ళు చాలామంది ఉన్నారట. మీరంటే ఎంత అభిమానం అమ్మకి, మీకెప్పటికీ మా అమ్మ అర్థం కాదులేండి అని చిన్నగా ఏడుపు మొదలుపెట్టింది భ్రమరాంబ. అయ్యో, ఇప్పుడు నేను ఏమన్నానని ఏడుస్తున్నావు? ఊరుకో భ్రమరం, ఊరుకో. మీ అమ్మ గొప్పదనం తెలియక ఏదో మాట్లాడాను. నేను తప్పక ఈ పోటీలో పార్టిసిపేట్ చేస్తాను అని అభయం ఇచ్చాడు రాజబాబు. ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వంటల పోటీ మొదలయ్యింది. పేరు పేరున పార్టిసిపేట్ అందరినీ పోటీకి పిలుస్తున్నాడు. అనసూయమ్మ గారు, సీతగారు, తులసి గారు, మంగతాయారు గారు, ఆండాలమ్మ గారు, శిరీష గారు, ఇలా అందరూ ఆడవాళ్ళను పిలిచిన తర్వాత చివరగా మనకెంతో ఇష్టమైన పంకజం అల్లుడు గారు రాజాబాబు గారు అని మైక్లో అనౌన్స్మెంట్ చేశారు. ఛీ, నా ముఖం మీద కాకిరెట్టయ్యా, నా జీవితంలో ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఇంతమంది ఆడవాళ్ళ మధ్య నేనొక్కడినే మగవెదవనా? ఏం చేస్తాం, ఇంతవరకు వచ్చాక మొండికేస్తే అమ్మ కూతుర్లు ఇద్దరూ నన్ను బలవంతంగా ఎత్తుకుని కూర్చోబెడతారు. దానికన్నా మనమే మర్యాదగా పార్టిసిపేట్ చేయడం బెటర్ అని మనసులో అనుకుంటూ బలికి ఆహుతయ్యే మేకలా పోటీకి వెళ్ళాడు. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా మనసులో అనుకున్నాడు. అదేమిటంటే, ఇప్పుడు కనుక ఏదో ఒక రకంగా వంటను పాడు చేసి ప్రైజ్ రాకపోతే ఇక జన్మలో తన అత్తగారు ఇలాంటి పోటీలకు ఒప్పుకోదని వంట పాడు చేయాలని కృతనిశ్చయంతో పోటీలోకి అడుగుపెట్టాడు. పోటీ ముగిసింది. అందరి వంటలు రుచి చూసిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు గంట తర్జన భర్జనలు పడిన తర్వాత విజేతను ఎంపిక చేశారు పోటీ నిర్వహించిన జడ్జీలు. విజేతను మైక్లో అనౌన్స్ చేశారు. ఇంత రసవత్తరంగా సాగిన ఈ వంటల పోటీలలో అత్యద్భుతంగా వంటను తయారు చేసి మొదటి ప్రైజ్ని గెలుచుకున్న వారు మన పంకజం గారి అల్లుడు రాజాబాబు గారు వేదిక మీదకి వచ్చి ప్రైజ్ తీసుకోవాల్సిందిగా రాజాబాబు గారిని కోరుతున్నాము. విజేతగా రాజాబాబు పేరు వినపడగానే తల్లి కూతుర్ల ముఖాలు వెయ్యి క్యాండిల్ బల్బుల్లాగా వెలిగిపోయాయి. ఇక వాళ్ళ ఆనందానికి హద్దుల్లేవు. అమాంతం ఇద్దరూ కలిసి రాజాబాబుని పైకి ఎత్తేశారు. అక్కడున్న అందరి నోటమ్మట పంకజం అల్లుడు అదుర్స్, పంకజం అల్లుడు అదుర్స్ అని ఒకటే అరుపులు. నేను కావాలని చెత్తగా వంట చేసినా నేనే గెలిచానా? చెత్తగా చేసిన నా వంటకే మొదటి ప్రైజ్ వచ్చిందంటే ఈ ఆడవాళ్ళు వీళ్ళ మొగుళ్ళకి ఏం వండి పెడుతున్నట్టు? అందుకే అందరూ రెస్టారెంట్ల మీద పడిపోతున్నా పడిపోతున్నారు అని తనలో మాట్లాడుకుంటూ ఆలోచనలో పడ్డాడు. అల్లుడు ప్రైజ్ తీసుకో అల్లుడు అన్న తన అత్తగారి అరుపు విని చేసేదేమి లేక ఏడవలేక నవ్వుతూ ప్రైజ్ తీసుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.